ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాసుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క బ్రహ్మవాక్కు కార్యక్రమం ప్రాతకాలానికి ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస బహుళపక్ష షష్ఠి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి సప్తమి తిథి. ఈరోజు నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి రేవతి నక్షత్రం. ఈరోజు యోగం శోభయోగం ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, తదుపరి అతిగండ యోగం. ఈరోజు కరణం గరజకరణం ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయాలన్నీ సామాన్యంగా ఉన్నాయి. ఈరోజు రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలించేద్దాం.
వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో రవిగురులు, కర్కాటక రాశిలో బుధుడు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శనిచంద్రులు. ఈ విధంగా శనిచంద్రుల కలయికతో ఉన్నటువంటి బుధవారం ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారణం రథం చ వరదం హస్తం బిభ్రాణం మూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తగంధవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుభూషితం భక్తానకంపితం దేవం జగత్కారణమశ్చితం ఆవిర్భూతం సృష్టారో ప్రకృతే పురుషాత్పరం ఏవం ధ్యాయంతి యోగి యోగినాం వరః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రథమపతయే నమస్తే అస్తులంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ బుధవారం చాలా చాలా విశేషించిన షష్ఠితో కూడినటువంటి బుధవారం. గణపతి ఆరాధనతో పాటు సుబ్రహ్మణ్య ఆరాధన కూడా ఈరోజు చేసుకుంటే చాలా మంచిది. ఏ పని చేసినా కలిసి వచ్చేటువంటి పరిస్థితులు చాలా విశేషంగా ఉన్నటువంటి ఈ బుధవారం నాడు ముఖ్యంగా గణపతిని గరికతో అంటే దూర్వయుగ్మంతో అర్చన చేయడం వల్ల కుబేర యశస్సు అత్యధికంగా లభిస్తుంది. ఎటువంటి ప్రలోభాలకి కూడా లొంగకుండా జీవితం ఎప్పుడూ కూడా సార్థకత్వం పొందేటువంటి పరిస్థితి గణపతి ఆరాధన వల్లే ఉన్నది. అందువల్ల గణపతి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరూ కూడా విశేషంగా చేసుకోవడం, అలాగే రుణ సమస్యలతో సతమతమవుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఆ రుణ బాధల నుండి బయటపడడం కోసం గణపతి రుణ విమోచన స్తోత్ర పారాయణం ఎక్కువగా చదువుకోండి. ఆ యొక్క రుణ విమోచన గణపతి స్తోత్రం పారాయణ చేయడం వల్ల గణపతికి కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు బెల్లము కలిపినటువంటి పదార్థంతో నైవేద్యం పెట్టి గణపతి యొక్క విశిష్టమైనటువంటి పరిస్థితుల్ని ప్రతి ఒక్కరూ కూడా ఆదరించి ఆవాహన చేసుకుంటూ గణపతి యొక్క క్రమాన్ని కనుక పారాయణ చేస్తే చాలా చాలా విశేషించి ఉంటుంది. ఎందుకంటే ఆ యొక్క గణపతి యొక్క అనుగ్రహం కనుక లభిస్తే ఎంతటి వాళ్ళకైనా సరే విశిష్టవంతమైనటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ గణపతి ఆరాధన చేయండి, గణపతి ఆలయానికి వెళ్ళండి, చక్కగా ఆ యొక్క లభించిన పదార్థంతో గణపతి సేవ చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచారరీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు.
ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, కృత్తిక ఒకటో పదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా శనిచంద్రుల ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి కలయిక, అందులో వక్రించిన శని యొక్క ప్రభావం ఈ మేషరాశి వారికి ఈరోజు కొంత నష్టాన్ని కలగజేస్తుంది. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, తొందరపడే నిర్ణయాలు తీసుకోకూడదు. ఏ పని చేసినా కూడా ఆ యొక్క ప్రతి మేషరాశి వారు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి మేషరాశి వారిని ఆలోచించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. తొందరపడి నిర్ణయం తీసుకుంటే చాలా పెను ప్రమాదాలు రావడానికి అవకాశం అధికంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క మేషరాశి వారు కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి మంచి పరిస్థితులు రావడం కోసం చక్కగా గణపతి పాలాభిషేకం చేయండి గణపతికి. ఆ తర్వాత ఉండ్రాలు జిల్లేటికాయల్ని నైవేద్యం పెట్టండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్న ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా చాలా విశేషించినటువంటి చంద్రబలంతో ప్రతి పని కూడా నూటికి నూరు శాతం చక్కనైనటువంటి శుభ పరిణామాలుగా ఉంటాయి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఆలోచించి తీసుకునే నిర్ణయాలు అమితమైనటువంటి విశేషమైనటువంటి శుభయోగాలను ఇస్తాయి. అందువల్ల ఇక్కడ మే ప్రధానంగా వృషభ రాశి వారు గణపతికి బెల్లాన్ని నివేదన చేస్తూ బెల్లం పానకంతో అభిషేకం చేస్తే కనుక శుభం అధికంగా జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా అత్యధికవంతవంతమైనటువంటి ఫలవంత యోగాలు ఈ యొక్క మిథున రాశి వారికి పొందుపరిచి ఉన్నాయి. అందువల్ల చంద్రబలం వీరిని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ప్రధానమైనటువంటి ఈ యొక్క బుధుడు ద్వితీయ స్థానంలో ఉండి వ్యాపార లాభాన్ని ఆకస్మికంగా ఇస్తున్నారు. అందువల్ల ప్రతి ఒక్క మిథున రాశి వారు కూడా సరైనటువంటి స్థితిని చూడడం కోసం గణపతి ఆరాధన చేస్తే కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగ మాలిక ఈరోజు అధికంగా ఉంటుంది. అనుకోకుండా ఒక మంచి వ్యవహారం జరిగి మీకు లాభసాటి అనుగ్రహం లభిస్తుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో భాగ్యస్థానంలో ఉన్నటువంటి శనిచంద్రుల కలయిక కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. గణపతి ఆరాధన చేయడం వల్ల కర్కాటక రాశి వారికి విశేషించి లాభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, పూర్వపలుకుని పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులకి అనేక రకాలైనటువంటి శుభ ప్రణాళికాబద్ధమైనటువంటి యోగవంతమైన కాలం ఈ రోజు నుండి మొదలవుతుంది. కాకపోతే అష్టమ చంద్రదోషం ఉండడం వల్ల చిన్న మానసికంగా శారీరకమైన సమస్యలు రావచ్చు తప్ప గురుబలంతో ఈ యొక్క సింహరాశి వారు ఈరోజు అనుకోకుండా ఒక అప్పు తీర్చి పరిస్థితులను చక్కబెట్టుకుని వ్యవహారం చేసే స్థితికి రావడానికి అవకాశం అధికంగా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క సింహరాశి వారు గణపతిని విశేషించి ఆరాధన చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులకి సప్తమ స్థాన చంద్రబలంతో ఈరోజు మీరు చేసే యజ్ఞయాగాది క్రతువులు, పూజాది హోమాది క్రతువులు ప్రతిదీ కూడా క్రతువంతా కూడా శుభప్రదంగా లాభంలో ఉండే విధంగా మిమ్మల్ని లభిస్తుంది. అన్ని రకాలుగా విశేషించి మీకు అన్ని రకాలైనటువంటి శుభయోగ పరంపర ఉండేలాగా చేస్తుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది కన్యారాశి వారికి ఈరోజు. ఆకస్మిక ధనప్రాప్తి కూడా ఉన్నది. అందువల్ల చక్కనైనటువంటి శుభయోగ మాలిక పొందడం కోసం కన్యారాశి వారు ఈరోజు విశ్లేషణాత్మకమైనటువంటి శుభయోగాలు పొందడం కోసం, చక్కనైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం కోసం గణపతి అనుగ్రహం పొందండి, గణపతి ఆరాధన చేయండి, కలిసి వస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ధనయోగ సంపదలు ఈరోజు లబ్ధి చేకూరుతాయి. అష్టమ శుక్ర యోగంతో దూసుకుపోతారు. ఏ పని చేసినా అనేక రకాలుగా కూడా శుభయోగ పరంపర అవాప్తవుతుంది. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల పది మందికి ఉపయుక్తమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అన్నింట విజయ సాధన కోసం ఈ యొక్క తులారాశి వారు గణపతి ఆరాధన చేస్తే ఖచ్చితంగా మంచి స్థితిలోకి వెళ్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా విశేషించినటువంటి ఆ యొక్క పంచమ స్థానంలో శనిచంద్రుల యతి వల్ల కొన్ని సమస్యలు ఆ మీకు తెలియకుండానే మీ మాతృవర్గరీత్యా పెరిగిపోతూ ఉంటాయి. మీరు అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి, జరగబోయేది ఒకటి అన్నట్టుగా ఉంటుంది ప్రతి పరిస్థితి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్నింట విజయ సాధన పొందడం కోసం ఈ యొక్క వృశ్చిక రాశి వారు గణపతిని విశేషించి ఆ ఆరాధన చేయడం వల్ల భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క బుధుడి యొక్క దోషం పోయి దశమ కేంద్రంలో ఉన్నటువంటి కేతువు యొక్క ప్రభావంతో అభివృద్ధి పొందుతాడు. గణపతి అనుగ్రహం విశేషించి మీరు ఈరోజు సాధన అధికంగా చేయాలి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులకి సప్తమ గురుడు వీరిని ఆకట్టుకునే విధంగా జనాకర్షణ యోగంలో, సర్వాకర్షణ యోగంలోకి వెళ్తూ మంచి శుభవార్తనిచ్చి వెళ్తున్నారు ఈరోజు. అందువల్ల ఖచ్చితమైనటువంటి శుభయోగ పరంపర. మరి అర్ధాష్టమ చంద్రదోషం ఉన్నది. కొన్ని వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా ఇబ్బంది కలిగించే అంశాలు కూడా ఉంటాయి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. గణపతి ఆరాధన వల్ల మనస్సు ప్రశాంతత చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్న మకర రాశి జాతకులకి అన్నింటా కూడా శుభయోగ మాలిక ఉండడానికి అవకాశం అధికంగా ఉన్న రోజు ఈ బుధవారం. అందువల్ల ప్రతి పనిలోని కూడా వీళ్ళకి విజయం అధికంగా ఉంటుంది. మకర రాశి వారికి అష్టమ స్థానంలో కుజగ్రహ దోషం ఉన్నది. అది ఈ రోజు తర్వాత తగ్గుముఖం పట్టడానికి అవకాశం అధికంగా ఉంటుంది. పనులన్నీ వాయిదా నుండి సక్రమంగా వెళ్ళేటువంటి యోగం కూడా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క మకర రాశి వారు కూడా సాధారణం కంటే అమితమైన ఆనందం పొందడం కోసం గణపతి ఆరాధన చేయండి, సర్వశ్రేష్టంగా చెప్పబడడం జరిగింది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి పంచమ స్థానంలో ఉన్న గురుబలంతో ఈరోజు చాలా చాలా మంచి జరగబోతోంది. రాహు యొక్క ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురువు యొక్క అనుగ్రహంతో కుంభరాశి వారు దూసుకుపోతారు. ఏ పని చేసినా కలిసి వస్తుంది. అన్నింటా విజయ పరంపర అవాప్తయ్యే విధంగా ఉన్నటువంటి మంచి రోజులు వచ్చాయి. అందువల్ల ఈ యొక్క కుంభరాశి వారికి చక్కనైనటువంటి బృహత్ ప్రణాళికలు సాధించడం కోసం ఈరోజు గణపతి ఆరాధన చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులందరికీ కూడా ప్రధానమైనది చంద్రబలం. అందువల్ల చంద్రబలం చాలా అద్భుతంగా ఉన్నది. ఏ పని మొదలు పెట్టండి అది దిగ్విజయంగా పూర్తవుతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీరు ఎక్కడైతే మొదలు పెడతారో అక్కడ ఎక్కడ ఆపకుండా పని పూర్తయిన తర్వాత ఆపుతారు. అంటే కార్యసిద్ధియోగం అమితంగా ఉన్న రాసుల్లో మీనరాశి వారు ప్రప్రథమం. అందువల్ల చక్కనైనటువంటి మంచి ప్రణాళికలు వేసుకోండి. ఏ పని చేసినా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ఈ విధంగా గణపతి ఆరాధన వల్ల ద్వాదశ రాశులకి వచ్చే ఫలితాలు చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. చాలా చాలా విశేషించినటువంటి బుధవారం షష్ఠితో కూడినటువంటి ఈ యొక్క ఆషాఢ మాసంలో ప్రప్రథమైంది గణపతి ఆరాధన. ఎందుకు చేసుకోవాలి అంటే వచ్చే శ్రావణ మాసంలో ఎటువంటి ఆటంక దోషాలు లేకుండా ఉండడం కోసం ఈ బుధవారం నాడు విశేషించినటువంటి ఆరాధన గణపతి ఆరాధన చేయడం వల్ల మరి చంద్రుడు మిథున రాశిలోకి వస్తున్నటువంటి వేళ, అందువల్ల చంద్రుడి మిథున రాశిలోకి వస్తున్నటువంటి వేళలో అమావాస్య గడియలు కూడా వస్తూ ఉంటాయి. అందువల్ల ఈ రోజు నుండి గణపతి ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల మరి రానున్న శ్రావణ మాసంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి శుభ పరిణామాలు పొందడం కోసం ఈ ఆషాఢ మాసంలో చక్కనైనటువంటి గణపతి ఆరాధన ఈరోజు చేసుకుంటే కలహదోషాలు పోతాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గణపతి ఆరాధన చేయండి. మనస్సు పెట్టి లగ్నం పెట్టి శుద్ధి చేసుకుని చక్కగా గణపతి మీద దృష్టి పెట్టి చేసే ఆరాధన వల్ల మీకు శుభం చేకూరుతుంది. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని ముగిస్తూ రేపు గురువారం గ్రామదేవతల ఆరాధన, గురువారం శుక్రవారం రెండు రోజులు కూడా గ్రామదేవతల ఆరాధన చేయడం వల్ల ఆ యొక్క క్షేమంకరి అనేటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం ఏ విధంగా లభిస్తుంది మన ధర్మ సందేహాల్లో రేపు తెలుసుకుంటూ రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో అందరికీ శుభం జరగాలి అని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.